సినిమా ఇండస్ట్రీ అంతా కూడా క్రేజు, ఫాము, పాపులారిటీ, పబ్లిసిటీపై డిపెండ్ అయ్యి ఉంటుంది. అవునన్నా కాదన్నా ఇది అందరికీ తెలిసిన విషయమే. మరి ముఖ్యంగా టాప్ మోస్ట్ సెలబ్రిటీస్కి కూడా ఇలాంటి విషయాలు తెలిసినా కూడా పదే పదే కొన్ని సందర్భాలలో వాళ్ళు మోసపోతూ ఉంటారు. సోషల్ మీడియాలో హీరోయిన్ సమంత పేరు ఇంట్రెస్టింగ్గా ట్రెండ్ అవుతుంది మనకు తెలిసిందే. ఇన్నాళ్ళు హీరోయిన్గా ఎదరగొట్టిన హీరోయిన్ సమంత ఇప్పుడు ప్రొడ్యూసర్గా కూడా తనదైన స్టైల్లో హిట్ అందుకుంటూ వస్తుంది. ఆమె ప్రొడ్యూస్ చేసిన మొదటి సినిమా శుభం. ఈ సినిమా చాలా చాలా పాజిటివ్ టాక్ దక్కించుకుంది. అంతేకాదు, ప్రతి ఒక్కరూ కూడా సమంత ప్రొడ్యూస్ చేసిన శుభం సినిమాను ఓ రేంజ్లో పొగిడేస్తున్నారు. అయితే ఈ సినిమా ప్రమోషన్స్ కోసం చాలా కష్టపడింది సమంత. ఈ సినిమాలో స్పెషల్గా మాయా అనే పాత్రలో కూడా మెరిసింది సమంత. అయితే సమంత ప్రొడ్యూస్ చేసిన శుభం సినిమాను ప్రమోట్ చేయడానికి పలువురు బడా తెలుగు స్టార్ హీరోస్ వద్దకు వెళ్ళినప్పుడు ఆ స్టార్ హీరోస్ అపాయింట్మెంట్ ఇవ్వకుండానే సినిమా ప్రమోట్ చేయలేమంటూ పరోక్షంగా వేరే పనిలో బిజీగా ఉన్నామంటూ సమంత మేనేజర్కి నిర్మోహమాటంగా చెప్పేశారట. గతంలో ఆ స్టార్ హీరోలు సమంతను వాళ్ళ సినిమా ప్రమోషన్స్ కోసం తెగ వాడుకున్నారు. డైనమిక్ లేడీ అని, కష్టపడుతూ పైకి వచ్చిన అమ్మాయి అని, ఇండస్ట్రీలో ఎంతోమందికి రోల్ మోడల్ అంటూ చాలా చాలా హై రేంజ్లో ప్రశంసించేవారు. సీన్ కట్ చేస్తే ఆ తర్వాత అసలు సమంతని పట్టించుకోవటమే మానేశారు. అంతేకాదు, ఒక హీరో అయితే ఏకంగా ఆమె మన సినిమాలో వద్దు, ఆమెపై జనాలు ఎక్కువగా నెగిటివిటీ చూపిస్తారు అంటూ స్వయాన తెలుగు హీరో తెలుగు డైరెక్టర్కి చెప్పటం అప్పట్లో సంచలనంగా మారింది. అయితే సమంత శుభం సినిమా ప్రమోషన్స్కి ఏ పెద్ద స్టార్స్ని కూడా వాడుకోకూడదు అంటూ డిసైడ్ అయ్యి ఆమె తన సినిమాను తానే ప్రమోట్ చేసుకుంది. అనుకున్న విధంగానే సూపర్ సక్సెస్ అయ్యింది. అయితే రీసెంట్గా శుభం సినిమా సక్సెస్ అయిన సందర్భంగా ఫ్రెండ్స్కి అదేవిధంగా చిత్ర బృందంకి స్పెషల్గా పార్టీ ఇచ్చిందంట సమంత. ఇదే మూమెంట్లో తన ఫ్రెండ్స్ వద్ద స్టార్ హీరోస్ తన సినిమాని ప్రమోట్ చేయడానికి ఇష్టపడలేదు అన్న విషయాన్ని బయటపెట్టిందంట. అంతేకాదు, బడా స్టార్స్ అంటేనే అంత క్రేజు ఉన్నప్పుడు వాడుకొని వదిలేస్తారు, క్రేజీ లేకపోతే అస్సలు పట్టించుకోరు. అలాంటి వాటి గురించి పట్టించుకొని నా టైం వేస్ట్ చేసుకోను అంటూ ఫ్రెండ్స్తో క్లారిటీగా చెప్పేసిందంట సమంత. ఆమె ఫ్రెండ్స్ దగ్గర నుంచి ఈ న్యూస్ సోషల్ మీడియాకు వైరల్ అయ్యింది. అయితే కొంతమంది ఇది ఫేక్ న్యూస్ అంటూ కొట్టిపాడేస్తున్నారు. సమంత క్యారెక్టర్ అలాంటిది కాదు అని, తనని నమ్మించి మోసం చేసినా సరే సమంత వాళ్ళను క్షమిస్తుంది అని, ఎవరో కావాలనే సమంతపై ఇలా లేనిపోని నిందలు వేస్తూ ఆమె కెరీర్ని దెబ్బకొట్టాలని చూస్తున్నారు అని సమంత ఫ్యాన్స్ మాట్లాడుతున్నారు. నిజానిజాలు వాళ్ళకే తెలియాలి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye friends.